ఆదివాసీ మహాసభ ఆధ్వర్యంలో 1858లో బ్రిటిషర్లకు ముచ్చెమటలు పోయించిన ఆదివాసీ స్వాతంత్ర పోరాట సమరయోధుడు కోరుకొండ సుబ్బారెడ్డి వీర మరణాన్ని ప్రభుత్వం గుర్తించి ఏలూరు జిల్లా బుట్టాయగూడెం మండలం కోటరామచంద్రపురం సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ కార్యాలయానికి కోరుకొండ సుబ్బారెడ్డి పేరు పెట్టాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారులు అయినవరపు సూర్యనారాయణ సూచించారు.
నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ 1858లో సుబ్బారెడ్డిని బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టు చేసి బుట్టాయగూడెం పోలీస్ ఠాణాలో బంధించి బుట్టాయగూడెంలోని కోరుకొండ సుబ్బారెడ్డితో పాటు ఆయన అనుచరులు సీతారామయ్యను ఉరితీసి సుబ్బారెడ్డి మృతదేహాన్ని ఇనుప పంజరంలో ఉంచి రాజమహేంద్రవరం కోట గుమ్మంలో వేలాడదీసినట్లుగా చరిత్ర చెబుతుందన్నారు. ఇంతటి గొప్ప చరిత్రను సుబ్బారెడ్డి కుటుంబీకులను కనీసం సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ కూడా గుర్తించలేదని ఆయన వంశానికి చెందిన అబ్బాయి రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దిడ్ల యాకోబు, ముచ్చిక, రంజిత్ కుమార్ ద్వారా పాల్గొన్నారు.
చెప్పేసి ఆయనతో పాటు ఆయన అనుచరుడైనటువంటి కొర్ల సీతారామయ్యని కూడా ఇక్కడే ఉరితీశారు. వాళ్ళ వారసుడు ఈయన కారుకొండ అబ్బాయిరెడ్డి గారు, కోరుకొండ సుబ్బారెడ్డి గారు. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళు పెట్టినటువంటి ఆంక్షలు, గోదావరి రేవు సంబంధించినటువంటి అటువంటి ఆంక్షలు అన్నింటికి కూడా ఆయన తిరుగుబాటు చేసే రోజుల్లో కొంతమందిని కూడగట్టుకుని వాళ్ళతో బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చరిత్ర 1857 ఆ ప్రాంతంలో ఉంది. 1858లో ఆయనకి మీద 2500 రూపాయలు ఆయన పట్టిస్తే ఇస్తామన్నటువంటి దానికి ఆశపడి కొంతమంది పట్టించడం జరిగింది. ఆయన్ని 1858లోనే ఉరితీశారు. ఆయనతో పాటు ఆయన అనుచరుని ఒక ఆయన బుట్టాయిగూడెంలో ఉరితీశారు. మిగతా 8 మందిని పోలవరం తీసుకెళ్ళి అక్కడ ఉరితీశారు. అలాగే 35 మందిని సెంట్రల్ జైలు, గుంటూరు సెంట్రల్ జైలుకి పంపించారు. 8 మందిని అండమాన్కి పంపించారు. ఇంత పోరాట చరిత్ర ఉన్నటువంటి ఈయనకి సంబంధించినటువంటిది ఎక్కడ కూడా మనకి ఈ నియోజకవర్గంలో ఆ వాతావరణం కనిపించదు. ఆ కారుకొండ సుబ్బారెడ్డి యొక్క పోరాట స్ఫూర్తికి సంబంధించినటువంటి చిహ్నాలు ఏమీ కూడా ఈ ప్రాంతంలో లేవు. ఇవన్నీ కూడా ప్రభుత్వం తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఇది నిర్లక్ష్యం ఆయన పోరాట చరిత్రను నిర్లక్ష్యం చేశారు. ఆయన కుటుంబానికి సంబంధించిన ఆ గ్రామాల్లో ఎవరనేది మేము లాస్ట్ ఇయర్ అన్నది చూస్తే ఆ వారసులుగా ఈయన అబ్బాయిరెడ్డి, ఈ కారుకొండ అబ్బాయిరెడ్డి గారు అని చెప్పేసి వాళ్ళు చెప్పి మాకు పరిచయం చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఈయన్ని రాజమండ్రి ప్రెస్ క్లబ్లో కూడా ఈయన వచ్చారు. అప్పుడు కూడా ఈయన గురించి చెప్పడం జరిగింది. ఇది అంటే ఇంత పోరాట చరిత్ర ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు పట్టించుకోలేదు. అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ ఇదే పని చేయాల్సింది ఉంది ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళు ఇప్పటికీ చేయలేదు. కేంద్రంలో ఉన్న హోమ్ డిపార్ట్మెంట్ చేయాలి, వాళ్ళు చేయలేదు. ఢిల్లీలో 75 సంవత్సరాల సందర్భంగా వాళ్ళు చేసినటువంటి దాంట్లో వీళ్ళిద్దరినీ అక్కడ స్మరించుకోవడం జరిగింది. కారుకొండ సుబ్బారెడ్డిని, కారం తమ్మనదర అటు రంపచోడవరం ఏరియాకి సంబంధించి వీళ్ళిద్దరిని అక్కడ అప్పటి వరకు కూడా చాలామందికి ఈ చరిత్ర బయటికి రాలేదు.
ఈయన కోరుకొండ సుబ్బారెడ్డి పేరు పెట్టాలని, ఆయన అనుచరులు 53 మంది ఎవరైతే శిక్షలకు ఉరికి అది ఉరిశిక్షకి అది పడిందో వాళ్ళందరినీ కూడా వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నాయో ప్రభుత్వాలు విచారణ జరిపించి వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి అది.